ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిపసీద సాధన గుస్వాహ. పెన్నులాగా పట్టుకోరా, పెన్ను పెన్ను పట్టుకున్నట్టు పట్టుకోవాలి. ఆ ఓం గణానాం త్వా గణపతి గుమ్మవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిపసీద సాధన గుస్వాహ. మహాగణాధిపతి దన్నమమ. ఓం గణానాం త్వా గణపతి గుం. మాట్లాడే వాళ్ళు అమ్మ, మాట్లాడుకునే వాళ్ళు గటుపోయి మాట్లాడుకున్నాక రండి.
బస్టాండ్ వద్ద అన్నదాన కార్యక్రమం మొదలైనది. అన్నదాన కార్యక్రమం మొదలైనది. ఇటు అన్నదాన కార్యక్రమానికి గ్రామ ప్రజలంతా పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
చూసిన.
కట్న కానుకలు సమర్పించుకునే భక్తులు మండపం వద్దకు వచ్చి వారి యొక్క పేర్లను నమోదు చేసుకోగలరు. స్వామివారికి ఐదు వందల రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. అరటి పండు తిన్న తోడుకలు ట్రాక్టర్లో వేయగలరు. భక్తులకు గమనిక, అరటి పండు తిన్న తోడుకలు ట్రాక్టర్లో వేయగలరు. భక్తిని మారుతి గారు ఈరోజు భక్తులకు గమనిక, అరటి పండ్లు తాగే నీరు వద్ద ఉన్నాయి. అన్నం తిన్న తర్వాత అరటి పండు ప్రసాదం స్వీకరించగలరు.
ఎల్ల ప్రదీప్ గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. తోపారపు యశ్వంత్ సన్న నరసయ్య గారు స్వామివారికి ఐదు కేజీల నూనె కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. నల్ల లక్ష్మణ్ రెడ్డి గారు స్వామి
ఆ, నమస్కారం బావగారు. ఈ ఆడకట్టుకున్నావు జల్లి రావాలా కానీ.
మామిడి రవితేజ సన్న భూమయ్య గారు స్వామివారికి ఐదు వందల యాభై ఒక్క రూపాయి కట్న కానుకలుగా సమర్పించుకున్నారు.
నాకు.
ముత్యాల జలంధర్ గారు స్వామివారికి ఒక వెయ్యి పదహారు రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. కొప్పుల పెద్దబాలయ్య గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. బైరే బైర మల్లేశ గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. కొక్కుల మురళి గారు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. పొన్నం ఐదు వందల పదహారు రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. పొన్నం నరేష్ గారు స్వామివారికి ఐదు వందల పదకొండు రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. కాశిరెడ్డి మోహన్ రెడ్డి గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. పొన్నం రమేష్ గారు స్వామివారికి వంద రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. మూడంపల్లి జగదీష్ గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు కట్న కానుకలుగా సమర్పించుకున్నారు. కల్లడ రామ్ లక్ష్మణ్ గారు స్వామివారికి ఇరవై ఐదు కిలోల బియ్యం కట్న కానుకలుగా సమర్పించుకున్నారు.